ఏంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ కర్మ? ఒక పాడ్కాస్టరు తన ఇంటి పేరు తగిలించుకోకపోతే అది ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్య? ఎవరిదో పెళ్లికి వెళ్ళడానికి ప్రజా సమస్యలు డిస్కస్ చేసే అసెంబ్లీ సమయాన్ని వృధా చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నామా అని సిగ్గుపడుతున్నారు సార్. ప్రజా సమస్యలు డిస్కస్ చేయాల్సింది పోయి పెళ్లికి పోవాలా, పేరంటానికి పోవాలా, తొందరగా సభ్యులు ప్రసంగాన్ని ముగించాలని చెప్పడం ఎంతవరకు కరెక్టు? మీ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఆ పెళ్ళిళ్ళు పేరంటాల గురించి మాట్లాడుకోవడానికి ఒక పాడ్కాస్టర్ గురించి అసెంబ్లీ స్థాయిలో డిస్కషన్ అవసరమా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏంది ఈ కర్మ? కొంతమంది నన్ను అడగొచ్చు, తెలంగాణలో ఏమైనా ఎలిగిపోతుందా అని. ఇక్కడ సమస్యలు ఇక్కడ ఉన్నాయిలే, కానీ మరి ఇంత దౌర్భాగ్యమా? ప్రజా సమస్యలు డిస్కస్ చేసే అసెంబ్లీ వేదికగా పెళ్ళిళ్ళు పేరంటాల గురించి మాట్లాడడం ఏంది ఈ కర్మ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? ప్రజలు ఏం కోరుకుంటున్నారు సార్ మీ దగ్గర నుంచి? ఆంధ్రప్రదేశ్లో పేరుకుపోయిన సమస్యల మీద మాట్లాడండి, సమస్యలకు పరిష్కారాలు కనుగొనండి, ఉద్యోగాలు ఇవ్వండి అని ప్రజలు అడుగుతున్నారు సార్. ఏంది ఈ కర్మ జనానికి?